హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Pravalika vlogs. నేను మీ ప్రవళిక. ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి. ఇంకా నేనైతే ఈరోజు బీరకాయ పప్పు చేస్తున్నానండి. ఇంకా మా అత్తమ్మకైతే శివరాత్రి ఫాస్టింగ్ ఉంది, నాకైతే ఏం లేదు. ఇంకా బీరకాయ పప్పు కర్రీ పిల్లల కోసం అయితే చేస్తున్నాను. ముందుగా అయితే పావు కేజీ బీరకాయలని కట్ చేసి పెట్టుకున్నా. ఒక చిన్న ఆనియన్, ఒక 6-7 పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కర్రీ వండడానికైతే ఒక చిన్న గిన్నె తీసుకొని దాన్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకొని, గిన్నె హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకోండి. ఇంకా అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా అందులో అయితే వేసేసుకోండి. వీటిని మంచిగా అందులో ఫ్రై అయ్యేటట్టుగా ఒకసారి అయితే గరిటెతో కలిపేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇంకా మా బావకైతే బీరకాయలు తెచ్చిన పప్పులో వేయమంటాడు, సొరకాయ తెచ్చిన పప్పులోనే వేయమంటాడు. ఆయనకు సపరేట్గా కర్రీ వండడం అంటే ఇష్టం ఉండదు. నాకేమో సపరేట్గా కర్రీ వండితే ఇష్టం. నాకేమో బీరకాయ ఫ్రై పప్పు వేయకుండా బాగుంటుంది, చాలా ఇష్టము. మా బావకేమో అలా నచ్చదు. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే దాన్ని అట్లా కలిపేసుకోండి. అందులో కరివేపాకు కూడా వేయండి. నెక్స్ట్ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి అయితే అంతా కలిపేసుకోండి. తర్వాత మనకు సరిపడా పప్పునైతే తీసుకొని అందులోనైతే వేసేసుకొని పప్పును కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అవనివ్వండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది పప్పుది. ఇంకా సరిపడా నీళ్ళు అయితే పోసేసుకొని అట్లా ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గనివ్వండి. అట్లా మగ్గిన తర్వాత ఒకసారి అయితే మళ్ళీ మూత తీసేసి మనం బీరకాయలు కట్ చేసుకున్నాం కదా, వాటిని అయితే అందులో వేసేసుకోవాలి. అవి కూడా వేసిన తర్వాత మంచిగా పప్పులో మిక్స్ అయ్యేటట్టుగా మంచిగా కలిపేసుకోండి. ఇంకా ఈ పెసరపప్పునైతే బాగా మెత్తగా వండితే టేస్ట్ అనిపించదు, కొంచెం మీడియంగా ఉండాలి. ఇంకా అవి వేసిన తర్వాత ఒక 4-5 నిమిషాలు అయితే ఉడకనివ్వండి. ఇంకా 4-5 నిమిషాల తర్వాత చూడండి, పప్పు అయితే మంచిగా ఉడికింది. ఇంకా అందులోనే మనకు సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని మంచిగానైతే కలిపేసుకోవాలి. ఇంకా ఇందులో ధనియా పౌడర్, మీకు నచ్చితే గరం మసాలా కూడా వేసుకోండి, నేనైతే వెయ్యను. ఇంకా ధనియా పౌడర్ అయితే వేసేసి అంతా కలిసేటట్టుగా ఒకసారి అయితే మిక్స్ చేసుకున్నాను. అంతే అండి, ఎంతో ఈజీగా మరియు సింపుల్గా చేసుకోవచ్చు ఈ బీరకాయ పప్పు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Please subscribe friends.